హలో
హలో అన్న నమస్తే, నేను వాసాల లక్ష్మణ.
అన్న.
అన్న ఇప్పుడు మాట్లాడేది వెంకటేష్ అన్న లేకుంటే వేరే వాళ్ళు?
లేదు, నేను వాళ్ళకు కొడుకుని మాట్లాడుతున్నాను.
ఆహా, వాళ్ళ అబ్బాయా?
అలా
అది ఏంది అసలు జరిగింది ఏంటి అసలు వాస్తవంగా?
అన్న, యాక్చువల్గా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మా తాతగారు రామలక్ష్మీనారాయణ భూమి కొన్నాడు. ఎవరి దగ్గర? సున్నా బాబు గారు అని ఒక ఆయన ఉంటాడు.
అంటే కొని ఎన్ని ఎన్ని సంవత్సరాలు కొని ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది అన్న
పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ల్యాండ్ మీరు కొన్నారు, వాళ్ళు ఎప్పుడు తీసుకున్నారు?
మేము కొన్నాం. వాళ్ళు మొన్న టూ థౌజండ్ సిక్స్టీన్ తర్వాత తీసుకున్నారు. టూ థౌజండ్
ఈ వంద నెంబర్కి ఫోన్ చేసింది ఎవరు? న్యాయం కావాలని
మా నా మా నాయన హండ్రెడ్కి కాల్ చేసింది.
హండ్రెడ్ కాల్ చేసినప్పుడు మీ నుంచి కంప్లైంట్ తీసుకొని వాళ్ళని కదా విచారించాల్సింది.
అదే కదా అన్న, అదే అది చేయకుండా వా వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే పోలీసులు వీళ్ళకి కొమ్ము కాస్తున్నారు. మా ప్రత్యర్థులకు కొమ్ము కాసి మా మేము ఫోన్ చేసినా కూడా మేము కంప్లైంట్ చేస్తే మమ్మల్ని తీసుకుపోయి అరెస్ట్.
ఇప్పుడు కంప్లైంట్ చేసింది మీరు కాబట్టి బాధితులు వందకు ఫోన్ చేసినప్పుడు మీ ద్వారా కంప్లైంట్ తీసుకొని వాళ్ళని పిలిచి విచారణ చేయాలి. వాళ్ళు సరిగా చెప్పకపోతే మీ ఇద్దరిని కూర్చొని బట్టి సమస్య పరిష్కారం చేయాలి.
అదే అదే అందరూ ఎక్స్పెక్ట్ చేసేది అదే అన్న. కానీ ఆయన
ప్లస్ అది కాకుండా ఇది ఎంఆర్ఓ గారి పరిధిలోకి వస్తుంది కదా,
అవునన్నా, ఎంఆర్
ఇది పోలీసుల పరిధిలోకి రాదు కదా ఇది విషయం.
అవును. సో ఆయన ఏం చేస్తున్నాడు అంటే యాక్చువల్గా ఈ ఎస్ఐ ఎవరైతే ఉన్నారో మహేందర్,
ఎస్ఐ పేరు ఏం పేరు?
ఎస్ఐ పేరు మహేందర్, పి మహేందర్.
రేపు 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 ఫోన్ చేస్తాను ఎస్ఐకి నేను.
ఎస్ఐకి ఫోన్ చేయండి, పి మహేందర్. దాని తర్వాత ఏఎస్ఐ వచ్చేసి హనుమంత్ రెడ్డి కల్వకుర్తి,
ఇప్పుడు ఇప్పుడు అక్కడ మీ ఎమ్మెల్యే ఎవరు అక్కడ?
వంశీకృష్ణ అచ్చంపేట వంశీకృష్ణ.
ఓకే ఓకే అన్న.
ఇప్పుడు వంశీకృష్ణ ఏదో అనుకుంటాను, ఇప్పుడు వంశీకృష్ణ ఆయన ఇంటి పేరు కే వంశీకృష్ణ.
ఇప్పుడు నాన్న ఎక్కడున్నాడు?
నాన్న ఇంకా ఇక్కడ హైదరాబాద్లో ఉన్నాడు.
హైదరాబాద్ ఉన్నాడా? అసలు వాస్తవంగా ఆ పురుగుల మందు తాగకముందే మాకు ఫోన్ చేస్తే మేము చూసుకుంటుంటాం కదా.
ఇది యాక్చువల్గా మాకు ఇంతకుముందు ఇవన్నీ తెలియదు అన్న. మేము కూడా ఆయన తాగాలని కూడా అనుకోలేదు,
భయపడేట్టున్నాడు.
భయపడ్డాడు. అనేది ఒకసారి తీసుకుపోయి పదహారో తారీఖు రోజు తీసుకొని కొట్ట కొట్టడం జరిగింది. పోలీస్ కొట్టిర్రు,
కొట్టిల్లా? ఎవడు కొట్టింది?
కొట్టింది పి మహేందర్ ఎస్ఐ,
ఎస్ఐ మహేందరా?
ఎస్ఐ మహేందర్ కొట్టింది. కొడితే నేను నేను కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. నేను ఒక్కడిని వెళ్ళకుండా మా బావని మా బావని కూడా ఎత్తుకుని వెళ్ళినా. బావ నేను ఒక్కనే కాకుండా నాకు
ఎందుకు కొట్టిండు? ఇప్పుడు ఇప్పుడు మీ నాన్న దొంగతనం చేసిండా దొంగతనం చేసిండు? ఎందుకు కొట్టిండు పోలీసు వాళ్ళు?
ఆయన ఏమని చెప్తున్నారంటే, ఇప్పుడు నేను చెప్పిన కదా సార్, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో కొన్న దాంట్లో మా మాకు ఇరవై ఎకరాలు ఉంది సార్. అక్కడ ఒకటే ఎకరాలు ఉంది.
అవు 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 అవు
యాభై తొమ్మిది యాభై కొన్ని సర్వే నాకు తెలుసు, యాభై తొమ్మిది అరవై అరవై ఒకటి అరవై రెండు అనుకుంటున్నాను.
అవు
నాలుగు సర్వే నెంబర్లలో మాకు ఇరవై ఎకరాలు ఉంది.
అవు.
అందుకు అరవై సర్వే నెంబర్ గురించి ఫైటింగ్. అరవై సర్వే
ఇప్పుడు అప్పుడన్నా ఇప్పుడు వాళ్ళు మీరు ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు ఫిర్యాదు చేసినప్పుడు ఇక్కడ ఎంఆర్ఓ గారు సర్వేని పంపించి ఆ కొలిపించిందా?
ఇంకా కొన్ని సర్వేలు అయితే జరిగినాయి అన్న.
ఏ అట్లంటే నేను సర్వేయర్ వచ్చిండు అక్కడికి ల్యాండ్ కాడికి లొకేషన్కు.
జరిగి ఒకసారి వచ్చారన్న. అంటే మేము అంటే యాక్చువల్గా ఇప్పుడు నుంచి కాదు,
అరే ఏదేమైనా కానీ ఇప్పుడు మేము నేను ఎందుకు ఫోన్ చేసిన అంటే ఏదేమైనా కానీ ఈ దొంగ మన క్యా మా నాన్న పేరు ఏం పేరు, క్యామ వెంకటేశమా అన్న?
వెంకటేశ్వర్లు, వెంకటేశ్వర్లు కెమెరా వెంకటేశ్వర్లు.
వెం వెంకటేశ్వర్లు కదా. ఏదేమైనా కానీ ఇందులో పోలీసులు చొరబడి ఒక వ్యక్తి ఆత్మహత్య చేసుకుని అదృష్టం బాగుండి బతికిపోయిండు ఆయన. అదృష్టం మంచిగా ఉంది కాబట్టి బతికిపోయిండు, లేకపోతే ఏంటి పరిస్థితి?
అదే ఏంటంటే మా మా నాన్న మాకు దక్కిందనే ఒక దానిలో మేము ఉన్నాము, అంతేగాని.
ఏం లేదు, మీరు ధైర్యంగా ఉండండి. ఎందుకంటే ఇలా మన ప్రాంత ప్రజా సంఘం అధ్యక్షుడు కామర్త మురళన్న గారు కూడా వచ్చింది కదా, మీరు ధైర్యంగా ఉండండి.
అవును.
ఎందుకంటే నేను నిన్న నేను వార్త పేపర్ వార్తల కథనం వచ్చిందో లేదో వాట్సాప్ మెసేజ్ వచ్చింది నాకు. వస్తే ప్రతి విషయాన్ని మనం కులం విషయం తీసుకురాం కదా, అక్కడ విషయ సమస్య ఏందో మనకు తెలియదని చెప్పి నిశ్శబ్దంగా ఉన్నాం. కానీ ఏం నాకు తెలిసిందంటే ఆత్మహత్య ప్రయత్నం, ఆత్మహత్య భయపడి ఆత్మహత్య ప్రయత్నం చేసిందని తెలిసిన తర్వాత కొద్దిగా బాధ అనిపించింది నాకు.
అది ఎందుకంటే మా నాన్న ఏంటంటే భయపడ్డారు. ఎందుకంటే ఫస్ట్ ఒకసారి తీసుకుపోయి మా ముందే కొట్టడం జరిగింది.
కొట్టడం అనేది కొట్టడం ఏంటి నాకు అర్థమవుతలేదు. కొట్టడం ఏంటి? దొంగతనం చేసిండా, లంగతనం చేసిండా, దోపిడీ చేసిండా?
మేము అదే ఆయనతోటి కూడా పెట్టి పిటిషన్ వేయించాం, రిటర్న్ పిటిషన్ అయితే వేయించాం. కానీ మాకు ఒకటి తెలియదు, మనము వేసి ఒకటి ప్రైవేట్ కంప్లైంట్ అనేది ఇవ్వాలంటే అది మాకు ఇలా మన అధ్యక్షులు వచ్చారు కదా, వాళ్ళందరూ చెప్పారు.
అన్నా చెప్పి నాకు చెప్పిండు నాకు ఇప్పుడు మా మురళ ఫోన్ చేసిండు నాకు.
చెప్పి మా మమ్మల్ని ఏమని చెప్పారు, అది మా బాబాయ్ వాళ్ళు లాయర్ అడ్వకేట్ వాళ్ళతో మాట్లాడి చెప్పారు. అది ఇంతవరకు ఏంటంటే వీళ్ళు మేము కొంచెం చాలా దూరం అన్న, మేము లాస్ట్ పోలీస్ అనేదానికి మేము కంప్లీట్గా మా చిన్నప్పటి నుంచి మేము దూరం
ఇప్పుడు నేను అనేది ఏంటంటే చలో ల్యాండ్ సమస్య తప్పు వాళ్ళదా మీద అనేది ఎంఆర్ఓ గారు తెలుసా లేకుంటే కోర్టు తెలుసాలి.
పిల్లలు. అయితే
ఆ మధ్యలో పోలీసు వాళ్ళు చొరబడి కొట్టడము చేయడము అంటే దీంట్లో ఎట్లా అనిపిస్తుంది అంటే ఇక చాలా వాళ్ళు ఏం చేయరు అనుకుంటుండే అట్లా అనుకుంటుండేమో పోలీసు వాళ్ళు బహుశా, నాకు అనిపిస్తుంది అట్లా.
దీని వెనకాల అవునన్న, అది అదే
ఇక పద్మశాలీలు కదా గీళ్ళు ఏం చేస్తారని పోలీసు వాళ్ళు అనుకుంటారు కావచ్చు బహుశా.
వాళ్ళు అట్లా అనుకున్నారు. రెండోది ఏంటంటే వీళ్ళు చదువుకోలేదు. మా తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చదువుకోలేదు, మా పెద్దనాన్న వాళ్ళు చదువుకోలేదు, మా బాబాయ్లు కూడా సగమే చదువుకున్నారు, అంటే చదువుకున్నారు వాళ్ళు. సో
అంటే ఇక పోలీసు వాళ్ళకి ఏంటంటే మంచి కద్దరు పట్టు వేసుకుని పోయి కూర్చుంటేనేమో వాళ్ళకి వంత పడతారు, ఇక ఈ అమాయకులు అమాయకులేమో అణచివేస్తారు అన్నట్టు అదే కనిపిస్తుంది ఇప్పుడు ఇప్పుడు మీరు మాట్లాడే.
అవును, అంటే అదే ఇక్కడ నాలుగు రకాల బలాలు ఉన్నాయి. ఎట్లా అంటే
సరే ఏ బలం ఎట్లా ఉన్నానా అన్న, వాళ్ళకి ఎంత బలం ఉన్నా పద్మశాలి బలం కూడా ఉంటుంది. పద్మశాలి ఎందుకంటే కొన్ని సమస్యలు ఏంటంటే అక్కడ స్థానికంగా పరిష్కారం అయితే నిశ్శబ్దంగా ఉంటాం, స్థానికంగా పరిష్కారం చేసుకుంటాం లే అనుకుంటాం. కానీ ప్రాణం దాకా వచ్చేదాకా ఉంటే మేము కూడా ఊరుకో, పద్మశాలి సమాజం కూడా ఊరుకో కదా, నేను కాదు పద్మశాలి సమాజం కూడా ఊరుకోదు.
అదే యాక్చువల్గా చాలా ఈ విషయంలో ఒకటి ఏంటి అంటే అన్న, ఆల్రెడీ ఆయన పది ఎకరాల భూమి కొన్నాడు.
అన్న
పది ఎకరాలు ఆయన దగ్గర ఉంది, ల్యాండ్ ఏదైతే ఉంది దాన్ని దున్నుకోవాలి కదా, ఆయన దున్నుకోవట్లేదు.
అయితే అన్న సమస్య ఇది ఎట్లా ఇప్పుడు ఇదంటే ఇప్పుడు ల్యాండ్ గెట్లా అంటే హద్దుల విషయంలో వచ్చిందా, దారి విషయంలో వచ్చిందా సమస్య?
హద్దుల విషయంలో ప్లస్ దారుల విషయంలో ఆయన ఆయన భూమిని విడిచిపెట్టి మా భూమి దున్నుతాను. ఆయనకు ఆల్రెడీ ఒక భూమి చూపించారు వాళ్ళు, ఇది పది ఎకరాలు ఇది దున్నుకోండి అని చెప్పేసి ఎవరైతే అమ్మిర్రో వాళ్ళు ఒక భూమిని చూపించి ఇది దున్నుకోండి ఇది చేస్తున్నాను. ఆయన ఏమంటున్నారంటే ఆ పది ఎకరాలలో ఆ రెండు ఎకరాలు విడిచిపెట్టి అది నేను చెయ్యను, మీది ఏదైతే పొలం మధ్యలో నుంచి రెండు ఎకరాలు నేను చేస్తాను. అది యాక్చువల్గా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మా తాత ఉన్నప్పుడు అరవై సర్వే నెంబర్లో మొత్తం మాది ఏడు ఎకరాలు ఉందన్న. ఆయనకు అదే సర్వే నెంబర్లో ఆయన కూడా రెండు ఎకరాలు ఉంటుంది. మాకు బిట్టు బిట్టే ఉంటుంది, ఒక ఒక స్టేట్లో మామూలు ఒక బిట్టు బిట్టే ఉంటుంది. ఆయన ఆ బిట్టు పెట్టేసి కరెక్ట్ సెంటర్లో సెంటర్ ఇరవై ఎకరాలు కీలేటట్టు ఆయన అందులోకించి రెండు ఎకరాల లాగా కావాలంటాడు, అంటే మధ్యలోకించి కావాలంటున్నారు. ఆయనకు ఒక పక్క తీసుకుంటే ఆయనకు బెనిఫిట్ ఉంటుంది, మాకు కూడా మాకు ఒక పక్క ఉంటే మాకు ఉంటుంది.
ఇప్పుడు స్థానిక ఎంఆర్ఓ గారు ఏం చేస్తున్నారు?
ఇంకా అంత వాళ్ళు యాక్చువల్గా ఎంఆర్ఓది కూడా నాకు అర్థం కాలేదు. ఒకసారి ఏమైందంటే మొన్న కొట్టారని చెప్పాను కదా, కొట్టిన తర్వాత మళ్ళీ మేము మా నాన్నని చూసుకోవడానికి పోయినాము. నేను బాబా మా పెద్దనాన్న పోతే మా ముగ్గురు మీద బైండ్ ఓవర్ చేసేది.
ఎందుకు బైండ్ ఓవర్? ఎందుకు బైండ్ ఓవరు?
ఎందుకు బైండ్ ఓవర్ అంటే ఆల్రెడీ దీనికంటే ముందు మా మీద ఒక అక్రమ కేసు పెట్టినట్టు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ పెట్టింది.
అంటే ఎస్టీ ఇప్పుడు అట్రాసిటీ కేసుకున్న ల్యాండ్కు సంబంధం ఏమున్నది?
ఆ ల్యాండ్ విషయంలో వాళ్ళు ఏం చేశారంటే కడీలు పడతారు పార్టీ ఎస్సీలను పంపించారు. వాళ్ళని మీరు పాతుకోండి, మీరు పాతితే వాళ్ళు మీ దగ్గరకు వస్తారు, మీ దగ్గర అడుగుతారు, మీ దగ్గరకు వచ్చి అడిగితే కేసు పెట్టండి అని చెప్పేసి వాళ్ళు పంపించారు.
ఇది బాగా అయిపోయింది మధ్యలో, ఈ మధ్యకాలంలో మనం ఇది బాగా అయిపోతుంది ఇది.
అయితే వాళ్ళు ఏం చేశారు, సరే అని చెప్పేసి వాళ్ళు అదే దాంతో అదే అదనంగా వాళ్ళు కడ్డీలు వాడుతారు. పాతితే మా బాబాయ్ మా నాన్న చూసి చూసి ఇట్లా కడ్డీలు వాడతారు అని చెప్పేసి మా బాబాయ్ వాళ్ళకి ఫోన్ చేశారు. మా బాబాయ్ వాళ్ళు మా నాన్న అందరూ కలిసి వచ్చారు. ఆ రోజు ఆ రోజు మా నాన్నకు తద్దినం కూడా ఉండే, అందరు ఉన్నారు. ఉంటే ఆ రోజు కడ్డీలు వాడటానికి వచ్చారు. వస్తే పోయి అడిగిరంట మా బాబాయ్ వాళ్ళు మా నాన్న వాళ్ళు మా ఎవరెవరు అడిగింది. అడిగితే వాళ్ళు ఏం చేసారు, అందరినీ వాళ్ళు వాళ్ళ మీదనే కాకుండా వీళ్ళు ఫంక్షన్కు అది మా నాన్న వాళ్ళ దర్శనానికి వచ్చారు కదా, వచ్చిన మా బావాలు అందరి పైన పన్నెండు పదిహేను మంది పైన వాళ్ళపైన కేసు పెట్టారు. ఇంకోటి ఆ సమయంలో నేను లేనేలేను, నాకు నేను హైదరాబాద్లో ఉన్నా. నా పైన కూడా నాకు జాబ్ ఉంది, నాకు నేను సాఫ్ట్వేర్ జాబ్.
నన్ను కూడా ఎందుకంటే ఇట్లా ఇబ్బంది పెడితే వీళ్ళు దారిపోతారు, వీళ్ళని ఇబ్బంది పెట్టాలి, వీళ్ళని ఆర్థికంగా నష్టం చేయాలనేది వాళ్ళ లక్ష్యం. అట్లా
అదే అదే అది వాళ్ళతోని కాదు కానీ, అది వాళ్ళతోని కాదు, వాళ్ళతో ఏం కాదు కానీ ఒకటేంటంటే నేను ఒకటే చెప్తా బ్రదర్, నేను ఒకటే అన్నా, నేను ఒకటే భరోసా ఇస్తా.
అట్లా
పోలీసులు మళ్ళీ వస్తున్నారా, భయపడిస్తున్నారా మళ్ళీ వచ్చి?
ఇంకా లేదు, అది ఇన్సిడెంట్ జరిగినప్పటి నుంచి వాళ్ళు ఇంకా నా జోలికి రాలేదు.
అదే పోలీసులు కూడా కరెక్ట్ కాదు. పోలీసులు ఏంటంటే వాళ్ళ చట్ట పరిధి, వాళ్ళ పరిధిలో వాళ్ళు ఉండాలి. వాళ్ళు అతిగా చొచ్చుకొని రావడం కూడా ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే పద్మశాల సమాజ సమాజాన్ని అవమానించినట్టుగా అనిపిస్తుంది మాకు.
ఈ ఎస్ఐ ఎస్ఐ కల్వకుర్తిలో చేశారు. కల్వకుర్తిలో చేసినప్పుడు ఏఎస్ఐ హనుమంత్ రెడ్డి, సో వాళ్ళిద్దరు సాన్నిహిత్యం అనేది ఉంది, వాళ్ళిద్దరు అనేది ఉంది. ఆయన ఉండడం వల్ల వాళ్ళిద్దరు ఒక దగ్గరికి వెళ్ళడము, సో ఆ రకంగా వాళ్ళు కొంచెం రిలేషన్షిప్.
సరే, వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత రిలేషన్ మనకు సంబంధం లేదు కదా. సమస్య ఎక్కడికి వచ్చేసరికి పారదర్శకంగా ఉండాలి కదా, సమన్వయం ఉండాలి కదా.
అది అది వాళ్ళ
వాళ్ళకన్నా ఏం చేయదు, మీకన్నా ఏం చేయొద్దు.
అది అది వాళ్ళు చేయడం లేదు. అలా చేయకుండా మొత్తం వాళ్ళకి కంప్లీట్గా సపోర్ట్ ఏకపక్షంగా.
వాళ్ళకి ఎమ్మెల్యే ఎమ్మెల్యే అండ గిట్ట ఉందా వాళ్ళ గిట్ట?
ఎమ్మెల్యే లేదు, ఎమ్మెల్యే మాట వినడు ఆయన. యాక్చువల్గా స్థానికంగా వేరే వాళ్ళ మాట వింటారు.
సరే సరే, నువ్వు ఒకటే నేను ఒకటే చెప్తుందంటే సమస్య ఎందుకంటే మీ దగ్గర దాకా ఉన్నప్పుడు సమస్య మీదే, సమస్య మా దగ్గరకు వచ్చింది, మా దగ్గర దాకా వచ్చింది కాబట్టి సమస్య పద్మశాలి సమాజానిదే. కొద్దిగా ధైర్యంగా ఉండండి. అవి దీనికి మీ నెంబర్కి ఈ నెంబర్కి వాట్సాప్ ఉందా?
కావాలంటే ఈ నెంబర్కి లేదన్నా నా నెంబర్ తీసుకోండి.
నా మీ నెంబర్ నిన్న వార్త కట్టి నిన్న వార్త వచ్చింది కదా, వార్తా పత్రం వచ్చినాయా?
అవును వచ్చింది.
అది వస్తే నాకు పంపండి, నేను చూస్తా. రేపు లైవ్ పెట్టే ప్రయత్నం చేస్తాను నేను.
ఓకే అన్న, ఈ నెంబర్కి నా వాట్సాప్
నా నా ఇది నా వాట్సాప్ ఉంటుంది నాకు వైటు.
కూడా ఆ రోజు ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఒక మా నాన్నకి కానిస్టేబుల్స్ మధ్యలో ఒక కన్వర్జేషన్ జరిగింది, అది కూడా పెడతాను. సో దానిలో
పెట్టండి. నాన్న ఇప్పుడు ఎట్లున్నాడు? బాగున్నాడు ఇప్పుడు? ఎట్లున్నాడు హాస్పిటల్?
ఇప్పుడు పర్లేదు అన్నట్టు ఓకే.
ఓకే. ఏ ఏ హాస్పిటల్? హైదరాబాద్?
సేమ్ హాస్పిటల్లో ఇస్తారు మేము.
ఓకే ఓకే. అదే ఇప్పుడు అవసరం లేదు. ఏ విషయంలో సార్ నాకు చెప్పు. ఈ నెంబర్ నా వాట్సాప్ ఉంటుంది. నాగర్ కర్నూలు జిల్లా, మండలం
మండలం వంగూరు మండలం,
ఉర్పాల్ గ్రామం.
పుల్పర గ్రామం.
ఉర్పాల్ గ్రామం.